Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అసద్ విదేశీయుల తిరుగుబాటుతో స్థానికంగా హింస చెలరేగింది. భద్రతా దళాలు అసద్ అనుకూల వాదుల మధ్య తీవ్ర ఘర్షణలు, ప్రతీకార దాడులు చోటు చేసుకుంటున్నాయి. గడిచిన రెండు రోజులుగా జరుగుతున్న దాడుల్లో దాదాపు వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు అంచనా.
రాజకీయ సంక్షోభం, అంతర్యుద్ధంతో అల్లకల్లోలంగా మారిన సిరియాలో అతిపెద్ద మారణకాండ చోటు చేసుకుంది. భద్రతా దళాలు బహిష్కరణకు సరైన ప్రెసిడెంట్ బషర్ అసద్ ఆ విధేయుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలు కాస్త హింసాకాండకు దారితీసింది. పద్నాలుగేళ్ల సిరియా సంక్షోభంలో ఇంత దారుణమైన మారణకాండ చోటు చేసుకోవడం ఇదే తొలిసారని తెలుస్తుంది. గురువారం మొదలైన ఘర్షణలు మరింతగా ముదరడంతో సిరియాలో ఏర్పడిన కొత్త సర్కారుకు ఇబ్బందిగా మారింది. అసాద్ను పదవీచ్యుతుడిని చేసిన తర్వాత తిరుగుబాటుదారులు సిరియాలో అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. అయితే బషర్ అసద్ విధేయులే ఈ హింసాకాండకు బాధ్యత వహించాలని, ఇలాంటి వ్యక్తిగతమైన చర్యలు తగవని కొత్త ప్రభుత్వం అంటోంది. శుక్రవారం ప్రభుత్వానికి విధేయులైన సున్నీ ముస్లింలు ఆయుధాలు చేపట్టి అసద్ వర్గానికి చెందిన మైనార్టీలైన అలావైట్ గ్రూపుపై దాడులకు తెగబడ్డారు. దశాబ్దాలుగా అలావైట్ ప్రాంతం అసాద్కు సపోర్టు బేస్గా ఉంటూ వస్తుంది. ఈ ప్రాంతంపై సున్నీ ముస్లింలు దాడి చేసి అలావైట్లను దారుణంగా చంపేశారు. దుకాణాలు, ఇళ్లలోకి చొరబడి దొరికిన వాటిని దొరికినట్లు కాల్చేశారు. వీధుల్లో, రోడ్లపై ఈ కాల్పుల కారణంగా వందలాది మృతి చెంది ఉన్నారు. పైగా అలావైట్ల ఇళ్లలోకి చొరబడి సామాన్లు లూటీ చేశారు. అనంతరం ఇండ్లను తగలబెట్టినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఇక బనియాస్ ప్రాంతంలో కూడా హింసాకాండ చెలరేగింది. అక్కడ ప్రతి వీధిలో, రోడ్లపై, ఇండ్ల పైకప్పులపై శవాల గుట్టలు పేరుకుపోయి ఉన్నాయి. వాటిని తీసుకొని పోవడానికి కూడా సున్నీ ముస్లింలు ఒప్పుకోలేదని తెలిసింది.